andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రపంచాన్ని ప్రాణభయాన్ని చూపిస్తున్న కోవిడ్ నైన్టీన్ వైరస్ అంటే ఇప్పటికీ తేలిగ్గానే తీసుకుంటున్నారు. స్వయంగా ఆయనే అది జ్వరం, ఫ్లూ లాంటిదేనని తేల్చేశారు. పద్నాలుగు రోజులు మందులు తీసుకుంటే తగ్గిపోతుందని కూడా సర్టిఫై చేశారు. గతంలో పారాసిటమాల్, కాస్తంత బ్లీచింగ్తో కరోనాను తరిమి కొట్టొచ్చని చెప్పి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కరోనా విస్ఫోటనం కళ్ల ముందు కనిపిస్తున్నా అంతకు మించి జోకులు వేస్తున్నారు. ప్రజారోగ్యం పట్ల నిర్లక్ష్యం చూపిస్తున్నారు. కరోనా అనే రోగం వస్తే పద్నాలుగు రోజులు మందులు వాడితే తగ్గిపోతుందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తేల్చేశారు. అసలు కరోనాకు మందు లేదని ప్రపంచం మొత్తం గగ్గోలు పెడుతోంది. ఏ మందు వాడితే తగ్గుతుందో ఎవరికీ అంతుబట్టడం లేదు. వివిధ రకాల పరిశోధనలు చేసి కొన్ని రకాల ట్యాబ్లెట్లు వాడితే కొంచెం నయమవుతుందని చెబితే ఆ ట్యాబ్లెట్లను రోగులకు ఇస్తున్నారు. అంతే తప్ప కోవిడ్ నైన్టీన్కు ఇంతవరకు మందు కనిపెట్టలేదు. కొన్ని వేల కోట్లు ఖర్చు చేసి మెడిసిన్ కనిపెట్టేందుకు ఇరవై నాలుగు గంటలు శాస్త్రవేత్తలు ప్రయత్నిస్తున్నారు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి ఆయన మద్దతుదారుల సొంత మీడియాలో తప్ప అన్ని న్యూస్ ఛానల్లో వస్తోంది. కరోనాకు మందు కనిపెట్టలేదనే విషయం తెలియకుండానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం పద్నాలుగు రోజులు మందులు వాడితే కరోనా తగ్గిపోతుందని ప్రకటించేశారు. ఏ మందులు వాడాలన్నది మాత్రం ఆయన చెప్పలేదు. బహుశా గత ప్రెస్ మీట్లో తేల్చిన దాని ప్రకారం పారాసెటమాలేమో అన్న సెటైర్లు గట్టిగానే వినిపిస్తున్నాయి. ప్రపంచం ఇప్పుడు గందరగోళంలో ఉంది. ఏం జరుగుతుందో తెలియక గజిబిజిగా ఉంది. కోవిడ్ నైన్టీన్ ఎంతమంది మనుషుల్ని మింగుతుందో, ఎంతమందిని మిగులుస్తుందో తెలియడం లేదు. అభివృద్ధి చెందిన దేశాలైన అమెరికా, ఇటలీ, స్పెయిన్, బ్రిటన్ లాంటివి కరోనాను ఎదుర్కోవడానికి పడుతున్న తంటాలేంటో కళ్ల ముందు కనిపిస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ ముఖ్యమంత్రి Jaganmohan Reddy it's come it's gone అన్నట్లుగా సాధారణ ఫ్లూ జ్వరంతో తేల్చేశారు. ఈ మాత్రం తెలివితేటలు ఆయా దేశాల వాళ్లకు లేక లక్షల కోట్లు నష్టం చేసుకుని లాక్డౌన్ ప్రకటించుకున్నారు. ప్రపంచంలో దేశాధినేతలకే వచ్చింది, తగ్గిపోయింది అని జగన్ చాలా లైట్ తీసుకున్నారు. నిజమే, ప్రిన్స్ చార్లెస్కు కెనడా ప్రధాని భార్యకు వైరస్ వచ్చింది, తగ్గిపోయింది. కానీ అంత పెద్ద స్థాయిలో చనిపోయిన వారు కూడా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గుర్తించలేకపోయారు. సాక్షాత్తు స్పెయిన్ రాకుమారినే చనిపోయింది. అనేక మంది ప్రముఖులు కరోనా వైరస్ బారిన పడ్డారు. చనిపోయిన వారిలో సెలబ్రిటీలు కూడా ఉన్నారు. పద్మశ్రీ అవార్డులు కూడా చనిపోయారు. శాస్త్రవేత్తలు, డాక్టర్లు కూడా చనిపోయారని రోజు వార్తల్లో చూస్తున్నాం. అయినప్పటికీ ఈ చావుల్ని గుర్తించడానికి ఏపీ సీఎం సిద్ధంగా లేరు. కోలుకున్న వారిని చూపించి ఆ వైరస్ ఏమీ చేయలేదన్న అభిప్రాయంతో గడిపేస్తున్నారు. ఇలాంటి మాటల ద్వారా ఇప్పటికే ప్రజల్లో కనిపిస్తున్న నిర్లక్ష్యాన్ని మరింతగా పెంచుతున్నారు. కానీ ఈ వైరస్ ప్రమాదకరమని, దాన్ని ఎదుర్కోవాలంటే అందరూ కలిసికట్టుగా పోరాడాలనే విషయాన్ని మాత్రం తన సందేశంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం లేదు.